నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు తారీఖు చూసుకుందాం. ముందుగా పద్నాలుగవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బేస్తవారం అంటే గురువారం బ్యాడీ మార్కెట్ అయితే నడిచిందనమాట. ఈరోజు దరిదాపు ఎనిమిది వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వాటి ధరల గురించి కూడా మాట్లాడుకున్నాం. అంతలోపటినైతే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అర్ధరాత్రికి అయితే మనకు స్వాతంత్రం అయితే రాబోతుంది. ముందుగా అందరికీ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మంచి పనులు, అలాగే రైతుకు మంచి పంటలు పండాలని, వాటికి గిట్టుబాటు ధర వచ్చి రైతులు రేటు ఉన్నప్పుడు మంచిగా అమ్ముకోవాలని అయితే కోరుకుందాం. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఈ ఆగస్టు పద్నాలుగును చూసుకున్నట్లయితే రేట్స్ ఎనిమిది వేల బస్తాల్లో డబ్బీ ఎక్కువగా ఇరవై నుంచి స్టార్టింగ్ అయినాయి, పద్దెనిమిది వేల నుంచి స్టార్టింగ్ అయ్యి ఇరవై నాలుగు వేలకి అయితే ఎండింగ్ అయినాయి. హైయెస్ట్ రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు పోవడం జరిగిందనమాట మార్కెట్ యార్డ్లోన. ఇక చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ పోయినట్టు ఈరోజు పదహారు నుంచి పద్దెనిమిది వేల పైనే ఎక్కువగా పోయినాయి. ఈరోజు మంచి క్వాలిటీ ఉండడం వల్ల పద్దెనిమిది నుంచి ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఇట్లా చాలా లాట్స్ అయితే పోయినాయి అనమాట. ఈరోజు మంచి ధర అయితే పలికింది డబ్బీ రకానికి చూసుకున్నట్లయితే. ఇక కడ్డీ వచ్చేపాటికి చూసుకున్నట్లయితే కడ్డీ ఇరవై ఒకటి టాప్ నడిచిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఎందుకంటే ఈరోజు క్వాలిటీలు ఉండడం వల్ల మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. ఇక ఈరోజు కడ్డీ మీడియాలో వచ్చేసి పద్నాలుగు నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేల వరకు నడిచిందనమాట. మంచి క్వాలిటీ ఉంటే ఇరవై వేల వరకు కూడా వేస్తున్నారు. కడ్డీ ఎవరన్నా రైతులు ఉంటే కూడా అమ్మదలుచుకుంటే కూడా మీరు తీసుకెళ్ళవచ్చు అనమాట. ఇక చూసుకున్నట్లయితే డబల్ డి వచ్చేసి పద్దెనిమిది వేల వరకు నడిచింది లావు రకాల్లోన. మంచి కలర్ ఉంటే మంచి ధరలు అయితే లభిస్తున్నాయి అనమాట. ఇక నిన్న వీడియో అయితే హుబ్లీ మార్కెట్ అయితే పెట్టలేదు నేను. మొన్న రాత్రి అంటే మంగళవారం రాత్రి నేను తిరుమల వెంకన్న స్వామి దర్శనానికి అయితే వెళ్ళాను అనమాట. ఇక చూసుకున్నట్లయితే దర్శనం అయితే బాగా జరిగింది. కొంచెం వాయిస్ అనేది లేదనమాట. ఒక రెండు రోజుల నుంచి ఇక డిలే అయిందనమాట. ఎందుకంటే కంపార్ట్మెంట్లో ఉండి ఉండి జనాల తాకిడి ఎక్కువగా ఉంది. అక్కడ మేము పోయి వెళ్ళిన చోట వర్షం అయితే పడుతూనే ఉంది. కాస్త కోల్డ్నెస్ ఉండడం వల్ల, అదిగాక నిద్రలేమి వల్ల, అంటే అసలు నిద్రనే లేదు. ఒక గంట గంటన్నర సేపు పడుకున్నాను. ఇప్పుడే వచ్చాను, వీడియో తీస్తున్నాను అనమాట. నిన్ననే వీడియో పెట్టాల్సింది, దానికైతే చింతిస్తున్నాను. ఇక చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పదహైదు వేల ఐదు వందలు అయితే టాప్ నడిచిందనమాట. అంటే పదహారు వేలేం పోలేదు. ఈరోజు పద్నాలుగున్నర పదహైదు వేలు, సిక్స్ టూ సిక్స్ త్రీ పద్నాలుగు వేల ఐదు వందలు నడిచింది. సర్పన్ వన్ జీరో టూ పదహైదున్నర వేలు నడిచింది. టూ జీరో ఫోర్ త్రీ కూడా పదహైదున్నర నడిచింది. మంచి క్వాలిటీ వస్తే గిన పదహారు వేలు వేస్తామంటున్నారు. అంతేగాని పదహైదున్నర టాప్ అయింది ఈరోజు వచ్చేపాటికి. కొన్ని క్వాలిటీలు పది నుంచి పన్నెండు, పదమూడు, పదమూడు వేల ఐదు వందలు నడిచిందనమాట. ఇక చూసుకున్నట్లయితే టూ సెవెన్ త్రీ ఎనిమిది నుంచి పదివేలు నడిచినాయి అనమాట. త్రీ ఫోర్ వన్ వచ్చేసి మనకి ఈరోజు తొమ్మిదిన్నర పదివేలు నడిచినాయి అనమాట. అలాగే షార్క్లు వచ్చేసి తొమ్మిది వేలు, ఆర్మూర్లు వచ్చేసి ఈరోజు తొమ్మిదిన్నర పదివేలు నడిచినాయి అనమాట. గుంటూరులో వచ్చేసి పన్నెండు వేలు నడిచింది. తేజాలు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కూడా నడుస్తుంది, మంచి క్వాలిటీ ఉంటే గిన. ఇక కర్నూలు డీడీలు వచ్చేసి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల వరకు నడిచింది, మంచి క్వాలిటీగానే ఉంటే గిన. సూపర్ టెన్ వచ్చేసి పదకొండున్నర పన్నెండు వేల వరకు వేస్తున్నారు, మంచి క్వాలిటీ వస్తే గిన మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. ఇక టెన్ జీరో ఎయిట్ వన్లు చూసుకుందాం. టెన్ జీరో ఎయిట్ వన్లు వచ్చేసి తొమ్మిది వేలు నడిచినాయి. త్రీ ఫోర్ వన్లో వచ్చేసి కొంచెం మీడియాలో అయితే ఏడు ఎనిమిది వేలు నడిచినాయి అనమాట. అలాగే టూ జీరో ఫోర్ త్రీ మీడియాలో కనుక చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినాయి. కొన్ని పది నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు ఇట్లా నడిచినాయి అనమాట. కొన్ని క్వాలిటీలకి రేట్స్ అనేవి ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకి అయితే రేట్లు తక్కువగా ఉన్నాయి. మనం చెప్పిన రేట్ రేట్ కంటే తక్కువే పోవచ్చు, ఎందుకంటే క్వాలిటీ అనేది మనం డిసైడ్ చేయలేం. క్వాలిటీ అనేది మనకు నేలలో ఏదైతే పోషకాలు విలువలను బట్టి మనకు అంటే మనం ప్రతి ఏడాది మిర్చి సాగు చేసినట్లయితే కాస్త కలర్ అనేది తగ్గిద్ది అనమాట. ఎందుకంటే మనకు మేజర్ ఇంపార్టెంట్ వచ్చేసి పోషకాల లోపాల వల్ల లాస్ట్లో వచ్చేసి నీళ్లు లేకపోవడం వల్ల కలర్ తగ్గింటాయి. అందుకే ఇప్పుడు క్వాలిటీ అనేది చూస్తున్నాం. క్వాలిటీ కాయలకైతే మంచి ధరలు ఉన్నాయి, క్వాలిటీ లేనివైతే కొంచెం ధరలు తక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు డబ్బీ మీడియాలు కానీ కడ్డీ మీడియాలు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు నుంచి లోపల పోయినట్టు కూడా ఉన్నాయి, పదివేలు ఎనిమిది వేలు ఇట్లా పోయినాయి. కడ్డీ కానీ డబ్బీ కానీ డబల్ డీ కానీ పన్నెండు వేలు లోపలే నడిచినాయి కొన్ని అయితే గిన. ఇక త్రిమూర్తి ఫోటోలో ఎనిమిదిన్నర అట్లా నడిచినాయి. సూపర్ టెన్లో వచ్చేసి మీడియాలు ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినాయి అనమాట. ఇక సెకండ్స్ వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఏడు వేలు నడిచినాయి. మీడియాలు వచ్చేసి ఎనిమిది వేల వరకు నడిచినాయి అనమాట. టూ సెవెన్ త్రీ వచ్చేసి ఆరు నుంచి ఏడు వేలు నడిచినాయి. సెకండ్స్ కొన్ని నాలుగున్నర వేలు కూడా నడిచినాయి అనమాట. త్రీ ఫోర్ వన్లో త్రీ డబల్ ఫైవ్ సెకండ్స్ వచ్చేసి ఐదు నుంచి ఆరు వేలు పోయినాయి. ఆరుమూరు అలాగే తేజాలు మీడియాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల వరకు నడిచినాయి. గుంటూరులో వచ్చేసి ఏడు వేలు నడిచినాయి ఈరోజు వచ్చేపాటికి. కొన్ని క్వాలిటీలకి మనకు మీడియాలు ఎనిమిది వేల వరకు కూడా రీచ్ అయినాయి. కొన్ని క్వాలిటీలు సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా కూడా మీడియాలో ఉన్నా కూడా ఈరోజు ఆరు ఏడు వేలు అట్లా రీచ్ అయినాయి అనమాట. ఇక గత ఏడాది సరుకులు చూసుకుందాం. గత ఏడాది చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పద్నాలుగు వేలు పదహైదు వేలు ఇట్లా డబ్బీ రకాలకైతే పడిందనమాట. ఈరోజు కాస్త పర్లేదు, మంచి క్వాలిటీలు ఉంటాయి. అంటే అప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు అడిగింటారు అవి క్వాలిటీలు అనమాట. ఇప్పుడు వచ్చేపాటికి పద్నాలుగు పదహైదు వేలు నడుస్తున్నాయి. అప్పుడు అమ్ముకుందామంటే రైతన్నకు గిట్టుబాటు కాలేదని చాలామంది అమ్ముకోలేరు అనమాట. ఏ ఇయర్ది పంట ఆ ఇయర్ అమ్ముకుంటే మంచి ధరలు అయితే ఉండొచ్చు, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. మనం పంటలు పెట్టి పెట్టి నష్టపోతున్నాం అనమాట. ఏసీలలో పెట్టి అవి అమ్ముకుంటేనే మనకు డబ్బులు అనేటివి వస్తాయి. అప్పుడు రైతన్న కాస్త ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే రేట్లు వచ్చినప్పుడు కూడా అమ్ముకోకుండా, రేట్లు లేకున్నప్పుడు అమ్ముకోకుండా చాలామంది నష్టపోతున్నారు అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ గత ఏడాది చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు నడిచినాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ పన్నెండు వేలు, ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అనే రకం పదివేలు అట్లా పోయిందనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే నిన్న మార్కెట్ అయింది. నిన్న ఎనిమిది వేలు అట్లా నడిచింది మంచి క్వాలిటీది వచ్చేసి గత ఏడాది. టూ సెవెన్ త్రీలు, త్రీ ఫోర్ వన్లు, త్రీ డబల్ ఫైవ్లు ఇవి వచ్చేసి ఏడు వేల వరకు నడిచినాయి. మంచి కలర్లు ఉంటే ఆర్మూర్లు, గుంటూరులకి, తేజాలకి అయితే తొమ్మిది పదివేల వరకు నడుస్తున్నాయి. అంటే ఈ క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ అనమాట. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. వాటికైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కి నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. చూసే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, ఎందుకంటే డైలీ మీకు మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు ఇస్తున్నాను. ఎందుకంటే మీరు చాలామందికి రీచ్ రీచ్ అవుతుంది అనమాట వీడియో చేసే వాళ్ళకి. ఎందుకంటే డైలీ మార్కెట్ గురించి కూడా వీడియోలు పెడుతున్నారు, చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. నేను వీడియో చూడండి, చూసిన తర్వాత పూర్తిగా చూడండి, చూసిన తర్వాతే కామెంట్ చేయండి. మిర్చి వేసుకోవద్దండి అనేది చెప్పడం జరుగుతుంది. నేను ఎక్కడ వేయమని అయితే ఏ వీడియోలో కూడా ప్రూఫ్ ఉంటే కానీ చూపించండి, అంతేగాని అనవసరంగా కామెంట్ చేయొద్దండి. ఇది పక్కకు పెడితే కింద మనకు తెల్లగాయలు చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ నాలుగు నుంచి ఆరు వేలు లోపల పోయినాయి, కడ్డీ వచ్చేసి నాలుగు వేలు లోపల పోయినాయి, డబ్బీ వచ్చేసి ఆరు వేలు లోపల పోయినాయి, డబుల్ డి వచ్చేసి నాలుగు వేల ఐదు వందల లోపల పోయినాయి. మనకు త్రీ ఫోర్ వన్లు, త్రీ డబల్ ఫైవ్లు, అలాగే టెన్ జీరో వన్లు, త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ రెండు నుంచి రెండున్నర వేల వరకు నడిచినాయి. మంచి కలర్ ఉంటే గిన మనకు గుంటూరు తేజాలు వచ్చేసి మూడు మూడున్నర నడిచినాయి తెల్లగాయలు అయితే గిన. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు మూడు మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందల వరకు నడిచిందనమాట. మంచి కలర్ వస్తే ఐదు వేలు కూడా వేస్తున్నారు. టూ జీరో ఫోర్ త్రీ కూడా పర్లేదు డిమాండ్ అనేది. సెకండ్స్ వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీ ఆరు నుంచి ఏడు ఎనిమిది వేల వరకు నడిచినాయి అనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్లు, టూ సెవెన్ త్రీలు మూడు వేల వరకు నడిచినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్లు అయితే టూ సెవెన్ త్రీలు వచ్చేసి పద్దెనిమిది వేలు టాప్లు అయినాయి అనమాట. ఇక మనకు తెల్లగాయలు పూరా తెల్లగాయలు ఉంటే ఏ క్వాలిటీ అయినా కానీ రెండు వేల లోపలనే పోతున్నాయి. మంచిగా ఉన్నా కూడా తెల్లగా అంటే లావు రకాలు ఉన్నా చిన్న రకాలు ఉన్నా మనకు వెయ్యి ఐదు వందలు, రేపు పద్దెనిమిది వందలు, పదహైదు వందలు లోపలనే పోతున్నాయి, రెండు వేల లోపలనే అనమాట. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకున్నా కూడా డబ్బీ కడ్డీ స్టడీ నడిచింది. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఉన్న రేటుకి అయితే తగ్గలేదు, అంటే ఆ వెనక్కి ముందుకు ఆడుతుందన్నమాట మార్కెట్ అయితే. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో భారీ భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అంత లోపట్న ఇప్పుడు చాలామంది ఇప్పుడు ప్లాంటేషన్ అయితే జరుగుతుంది, చాలామంది ఇంకా పెరుగుతుందా పెరుగుతుందా అనేది అడుగుతున్నారు అనమాట. ఇంకా ఈ నెల రేపు నెల చెప్పే పరిస్థితి లేదు, ఎందుకంటే ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత విస్తీ విస్తీర్ణం ఎంత అయింది, పంటలు ఎంతవరకు నిలబడ్డాయి అనేది చూసుకున్న తర్వాతే వ్యాపారస్తులు కానీ ఒక గైడెన్స్ వచ్చి మనకు పైన ఎక్స్పోర్ట్స్ ఏమైనా లభిస్తే తప్ప అంతకుమించి ఇప్పుడున్న వాటికి కూడా రేట్స్ వచ్చే అవకాశం కూడా తక్కువగానే ఉంటుందన్నమాట. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.